నమస్తే వెల్కమ్ న్యూస్ భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కోడి రమేష్ ఆధ్వర్యంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసిపేట శివాజీ మరియు మంచిర్యాల జిల్లా ఎస్సీ మోర్చా ఇన్ఛార్జ్ తోటా అజయ్ కుమార్ మంచిర్యాల పట్టణంలోని జాఫర్ నగర్ ఏరియాలో ఉన్న ఎస్సీ సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్ ని సందర్శించి వారు మాట్లాడుతూ మా దృష్టికి కొన్ని విషయాలు వచ్చాయని హాస్టల్ మెనూ మెను ప్రకారం పిల్లలకు భోజనం అందించడం లేదని త్రాగునీరు సౌకర్యం లేదని ఆహార వ్యవస్థ మరీ దారుణంగా ఉందని హాస్టల్ గదులలో బాత్రూంలు సక్రమంగా లేక మురికి కుంటలను తలపిస్తున్నాయి పరిపాలన అధికారి కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్న హాస్టల్లో పరిస్థితి ఈ విధంగా ఉంటే జిల్లాల్లోని పలు మండలాలలో ఉన్న హాస్టళ్లలో పరిస్థితి ఇంకే విధంగా ఉంటుందని ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా సూపరింటెండెంట్ గారికి ఇవ్వడం జరిగిందన్నారు తక్షణమే కలెక్టర్ స్పందించి హాస్టళ్లను సందర్శించి తగిన చర్యలు తీసుకోవాలి తీసుకోని ఎడల నిరసన కార్యక్రమాలు తెలుపుతామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి నాగుల రాజన్న కల్లేపల్లి నవీన్ ఎస్సీ మోర్చా జిల్లా అధికార ప్రతినిధి కామెర అర్జున్ కార్యవర్గ సభ్యులు ఎరుకల నర్సింగ్ మంచిర్యాల పట్టణ అధ్యక్షులు దేవరకొండ వెంకన్న బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి రెడ్డిమల్ల అశోక్ ఎస్సీ మోర్చా బెల్లంపల్లి పట్టణ అధ్యక్షులు కనకం శ్రీనివాస్ జనగామ శివరామకృష్ణ పాల్గొన్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ మంచిర్యాల జిల్లా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మంచిర్యాలలోని జాఫర్ నగర్ బస్తీలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల హాస్టల్ ను సందర్శించడం జరిగింది జిల్లా నడిబొడ్డున ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ పరిస్థితిని లోపలికి వెళ్లి చూస్తే అరణ్య గోచరంగా ఉంది మెను ప్రకారం భోజన వ్యవస్థ లేదు సాయంత్రం పెట్టేదాన్ని పొద్దున వండుతారు పొద్దున వండేదాన్ని మధ్యాహ్నం వండేదాన్ని మబ్బులనే వండుతారు బాత్రూమ్ల పరిస్థితి చూస్తే అధ్వానమైన పరిస్థితి మినిమం మెయింటెనెన్స్ లేదు తరగతి గదులలో మెను ప్రకారం భోజనాలు పెడతలేరు కూతవేటు దూరంలో కలెక్టర్ గారు ఉన్న మంత్రి పరిస్థితే ఇంత అధ్వానంగా ఉంటే మరి ఈ మంచిరాల జిల్లాలో ఉన్నటువంటి మండలాలలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల హాస్టళ్ల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి కలెక్టర్ గారు అని చెప్పేసి సందర్భంగా మేము కలెక్టర్కే చెప్తుంటాం మీరు వార్డెన్లను పట్టించుకోరు ఉండేట ఉండరు వాళ్ళకు వాళ్ళు ఏమంటారు మెనూ మెను ఎందుకు పెడతారంటే మాకు బిల్లులు వస్తలేవని చెప్తారు మరి వాళ్ళకు సరైన బిల్లులు వస్తున్నాయా వస్తలేవా హాస్టల్లో పోతే పరిస్థితి ఎట్టున్నది ఏంటిదని చూసుకునే మినిమం బాధ్యత కనీస బాధ్యత కూడా అధికారంలోకి లేకపోతే ఏంది పరిస్థితి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం మాకు అన్ని రకాలుగా వసతులు కల్పిస్తామని చెప్పి మా ఊర్లు విడిచిపెట్టి మా దళిత పిల్లలు వాళ్ళ అమ్మనాలలో వదిలిపెట్టి హాస్టల్లో చదువుకుంటామని వస్తే వాళ్ళని అనారోగ్యాల పాలు చేస్తున్నారా మీరు అని ఈ సందర్భంగా అడుగుతున్నాం మేము ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి సంబంధించిన అధికారులతో చర్చించి ఈ హాస్టళ్లను సందర్శించి స్థితి భాగోతులు తెలుసుకుని వెంటనే స్పందించకపోతే ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మరి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం